హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. మీరు ఎంతగానో ఈరోజు సిస్టర్స్ అడుగుతున్నారు, అన్న శారీస్ వీడియో చేస్తున్నావు, టాప్స్ వీడియో చేయట్లేదని. అస్సలు టైం కుదరట్లేదమ్మా, చాలా బిజీగా ఉంది. కానీ ఈరోజు మీకోసం టైం కుదిరించుకొని కూడా ఒక special tops video, party wear video చేస్తున్నాను. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో మరి కొత్తగా చూసే వాళ్ళకి మన షాప్ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. మన షాప్ పేరు వచ్చేసి Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియో అంటే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు స్పెషల్ వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ టాప్ అనమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను ఫస్ట్ ఐటమ్. ఇది వచ్చేసి ఆరిఫా బ్రాండెడ్లో అండి. మీ అందరికీ తెలుసు ఆరిఫా బ్రాండెడ్ అంటే ఎంత హెవీ డిమాండ్ ఉంటుందో, ఎంత సూపర్ హిట్ ఐటమ్ ఉంటుందో. చూడండి, ఇదంతా కూడా ఫ్రంట్ ఆలియా కట్టు స్పెషల్ అనమాట. మొత్తం కూడా 3x4 hands వస్తుంది. ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఏం ప్రైస్లో ఉంటుంది, ఏం సైజెస్లో ఉంటుంది, మనమైతే ఒకసారి చూద్దాము. దీనికి సంబంధించిన బాక్స్ ఇవ్వమ్మ. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ జస్ట్ ₹299 మాత్రమే. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి M, L, XL, XXL 4 సైజెస్లో available ఉంటుందండి. మీ అందరికీ తెలుసు ఆరిఫా బ్రాండ్ అంటే ఫుల్ డిమాండ్, మార్కెట్లో చాలా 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 హై ప్రైసెస్ ఉంటుంది. సో మీరు హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు కాబట్టి మీకు ఒక స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ₹299 మాత్రమే. లిమిటెడ్ స్టాక్ అండి. కావాలనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేస్తాను. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి కంప్లీట్గా కోట్ సెక్షన్ వస్తుందండి. ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. సో రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్ ఐటమ్ అండి. సో మీ అందరికీ తెలుసుగా ఆరిఫా బ్రాండ్ అంటే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. మార్కెట్లో ఫుల్ డిమాండ్గా నడుస్తుంది. 3x4 hands అండి. ఇది 3x4 hands వస్తుంది. సో బ్యూటిఫుల్ డిజిటల్ ఇది నెట్ వస్తుందండి. ఇది మొత్తం కూడా సపరేట్ కోట్ ఉంటుంది. దీని ఫోటో కూడా చూపిస్తా మీకు. ఇన్నర్ పార్ట్ కూడా సపరేట్గా ఉంటుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మనం ఇస్తున్న ప్రైస్ అండి, ఒకసారి ప్రైస్ చూద్దాము. చూడండి, టోటల్గా బాడీ లుక్ ఇలా వస్తుంది. సో రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళకి చాలా స్పెషల్గా ఉంటుందండి. ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ₹499 మాత్రమే. చూడండి, ఇట్లా కోట్ సపరేట్ ఉంటుంది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఆరిఫా బ్రాండ్ అంటే మీ అందరికీ తెలుసు కదా ఎంత డిమాండ్ ఉంటుందో మార్కెట్లో. M, L, XL, XXL 4 సైజెస్లో available ఉంటుందండి. సో ఈ ఐటమ్ మాత్రం మిస్ అవ్వద్దు. అమ్ముకునే వాళ్ళకి చాలా చాలా మస్తు మజా వచ్చే ఐటమ్స్ అండి. మంచి లాభాలు వచ్చే ఐటము. మీ అందరికీ తెలుసు ఇది ఎంత డిమాండ్గా నడుస్తుందో మార్కెట్ అంతా కూడా. కానీ మీకు ఇస్తున్నాను ఎక్కడా దొరకని సరికొత్త ప్రైస్, జస్ట్ ₹499. నెక్స్ట్ మీ ముందుకు వచ్చేస్తున్నాను మరో సూపర్ కలెక్షన్తో. చూడండి, ఐటమ్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. ఈ ఐటమ్ ఎప్పుడు తీసుకొచ్చినా సరే ఈ బ్రాండ్ ఎప్పుడు డిమాండ్గా ఉంటుంది. ఎందుకంటే డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో చూడండి, ఈ టాప్ అంతా కూడా ప్యూర్ హెవీ కాటన్ మీద వస్తుంది. ఐటమ్ అంతా కూడా ఇది ఫ్రంట్ పార్ట్. సో ఇది కూడా 3x4 hands వస్తుందండి. చక్కగా ఫుల్ వర్క్ వస్తుంది. సో చాలా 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 కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. మీ అందరికీ తెలుసు ఈ ఆరిఫా బ్రాండ్ ఎంత డిమాండ్ ఉంటుందో. మీకోసం అన్ని కూడా స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం సైజెస్లో అవైలబుల్ ఉందో కూడా మనం చూద్దాం. ఎం అవైలబుల్ ఉంది, ఎల్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, XXL కూడా అవైలబుల్ ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ రీసెలర్స్ అంటే సింగిల్స్ ఇవ్వమండి, ఓన్లీ సెట్ వైజే తీసుకోవాలి. కేవలం 539 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. సో చూస్తున్నారు కదా, అన్న కనపడట్లేదు వీడియోలో అని అనుకుంటున్నారా? చాలా బిజీగా ఉన్నామండి, చాలా అంటే చాలా బిజీగా ఉన్నాం. స్టాఫ్ కూడా ఎవ్వరు రావట్లేదు, సహకరించట్లేదు ఫెస్టివల్లో. సో మన వాళ్ళు స్వాములు కూడా ఊరెళ్ళి ఉన్నారు. సో అయినా కూడా పార్టీ వేర్ ఐటమ్ మీకు మిస్ అవ్వకూడదు, మంచి కలెక్షన్ వచ్చింది. సో అస్సలు మిస్ అవ్వకుండా మరి ఆన్లైన్ వాళ్ళు కూడా చూడాలి, అలాగే ఆఫ్లైన్ అంటే షాప్కి వచ్చే వాళ్ళు కూడా విజిట్ చేయాలి. సో ఇలాంటి ఐటమ్స్ వచ్చినాయని తెలియచేయాలనే ఉద్దేశంతో కొంచెం రిస్క్ అయినా కష్టమైనా మీకోసం స్పెషల్గా చేస్తున్న ఈ స్పెషల్ వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మరో కలెక్షన్ రెడీగా ఉంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చూడండి, ఐటమ్ అంతా కూడా మొత్తం కూడా పట్టు వర్క్ వస్తుంది. ఇదంతా కూడా ఇది పట్టు క్లాత్ అండి, ఇది పట్టు ఫ్యాబ్రిక్. మధ్యలో అంతా కూడా ఇలా కుచ్చులు కుచ్చులు స్పెషల్గా ఉంది పట్టు ఫ్యాబ్రిక్లో. సో ఇది వచ్చేసి మోడల్ అంతా కూడా ఇలా ఫ్లేయర్ కూడా చాలా పెద్దది వస్తుంది, ఫ్లేయర్ కూడా. సో టోటల్ ఓవరాల్గా టాప్ చూడాలంటే ఇలాగా. సో చూస్తున్నారు కదా, మంచి బుటీ స్టైల్ వస్తుంది టాప్ అంతా కూడా స్పెషల్గా. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. చూస్తున్నారా ఫ్రంట్ పార్ట్ ఎంత సూపర్గా ఉందో. సో చెప్పా కదా, ఆరిఫా టాప్స్ అంటే చాలా హై బ్రాండ్ అంటే అండి, చాలా చాలా హెవీ, మంచి లాభానికి మీరైతే ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. ఇవన్నీ కూడా మళ్ళీ పట్టు క్లాత్ వస్తుందండి, చాలా స్పెషల్గా. ఓ హ్యాండ్స్ కూడా సూపర్గా ఇచ్చాడు, హ్యాండ్స్ కూడా సూపర్గా ఇచ్చాడు ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇటు పక్క హ్యాండ్ కూడా చూద్దాము, ఇదిగోండి. సో సూపర్గా ఉంది కదా ఐటమ్. సో ఈ ఐటమ్ కూడా ఏం సైజెస్లో అవైలబుల్ ఉందో మనం ఒకసారి లుక్ వేసేద్దాము. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి M, L, XL, XXL available ఉంది. జస్ట్ 579 రూపీస్ మాత్రమే. కేవలం ఈ బ్యూటిఫుల్ టాప్ వచ్చేసి 579 రూపాయలు మాత్రమే. సో ఈ స్పెషల్ ఆఫర్, ఈ స్పెషల్ ఐటమ్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కొత్తగా ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. సూరత్ షాపు కంప్లీట్గా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 101, 102, 103, 104 గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ మోడల్, నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ టాప్ అండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి చాలా స్పెషల్గా ఉంటుంది, ప్యూర్ చందేరి కాటన్లో. ఇప్పుడు వైట్ అయితే ఫుల్ డిమాండ్ ఉంటుంది, మీకు తెలుసు కదా, అందరికీ తెలుసులేండి, అమ్ముకునే వాళ్ళకి మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు వైట్ ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఎందుకన్నా మరి ఇంత కష్టపడి చూపిస్తున్నావు, మా అందరికీ ఐడియా ఉందిలే అన్న, మీ దగ్గర ఎప్పుడు కొత్త డిజైన్లు వస్తాయి, కొత్త మోడల్ వస్తాయి అని. సో పర్వాలేదమ్మా, అందరికీ తెలుసు. కానీ కొత్త వాళ్ళు కూడా ఎవరో ఒకరు మన వీడియో చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియాలి కదా. ఇన్నాళ్ళు ఎక్కడెక్కడో కొన్ని మోసపోతూ ఉంటారు. సో డిజైన్స్ దొరకవు వాళ్ళకి, మంచి క్వాలిటీ దొరకదు. మరి మళ్ళాగా తక్కువ ప్రైస్కి ఇచ్చే షాపులు వాళ్ళు చూసుండరు. సో ఇప్పుడు కొత్తగా చూస్తే వాళ్ళు కూడా మంచిగా బాగుంటుంది కదా, అరే అన్న షాప్ ఇన్నాళ్ళు మిస్ అయ్యామే, సో చక్కగా ఇప్పుడు వెళ్దాము అని చెప్పి. ఇది కోట్ అమ్మా, ఇది కోటు, ఇది మొత్తం కూడా టాపు, ఇది మొత్తం కూడా హెవీ ఫ్లేయర్తో టాపు. దీనికి స్పెషల్గా కోటు చూడండి, కోటుకి ఇది వర్క్ అన్నమాట, ఇది కంప్లీట్గా వర్క్, చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది బ్యాక్ సైడ్ కూడా ఇలా వర్క్ ఇస్తాడు, బ్యాక్ సైడ్ అంటే నెక్కి వెనక సైడ్. సో చూసారు కదా, ఈ ఐటమ్ కూడా మస్తు ఉంటుందండి.
సో చెప్పా కదమ్మా, సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ఓపెన్ అయింది. సిటీ మార్కెట్లో ఉంటుంది. 101, 102, 103, 104 షాప్ నెంబర్లు. సో ఎవరైనా కొత్తగా షాప్కి రావాలంటే మాత్రం ఖచ్చితంగా షాప్కి రండి. నా ప్రిఫరెన్స్ అయితే షాప్కి రండి. సో ఎవరైనా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఐటమ్ కూడా అండి 569 రూపాయలు మాత్రమే. M, L, XL, XXL available ఉంటుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు మీకోసం చూడండి, నేను కనపడట్లా ఈరోజు, నా వాయిస్ మాత్రమే వినపడుతుంది, ఎవరు లేరు. మీకోసం చేస్తున్న స్పెషల్ వీడియో. నెక్స్ట్ మరో కలెక్షన్, స్పెషల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. సో చూడండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని అప్డేట్స్ దొరుకుతాయి. సో మన దగ్గర ఇవే కదండి, మన దగ్గర ఇంకా లెగ్గిన్స్, టాప్స్, రకరకాల వెరైటీస్ అండి. ఇప్పటి వరకు మీరు చూడండి చూడండి లెగ్గిన్స్ ఫుల్ అయిపోయినాయి, కొత్త స్టాక్ వచ్చేసింది. సో మన స్టోర్ మొత్తం చూడాలనుకుంటే ఇప్పుడైతే చూడండి, ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా ర్యాక్స్లో ఫుల్ స్టాక్ అనమాట. వెస్ట్రన్ వేర్స్ చూడండి, పార్సిల్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి మీకు ఎప్పటికప్పుడు ఫుల్ పార్సిల్స్ ఉన్నాయండి. So party wears, jeggings, leggings, so ఎప్పటికప్పుడు ఫుల్ పార్సిల్స్ అనేది డైలీ ఓపెన్ అవుతాయండి మన దగ్గర. కొత్త స్టాక్, కొత్త మోడల్స్, ఫుల్ ఆఫ్ వెరైటీస్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం కూడా 110 రూపాయలు అనమాట. సో చూడండి, 110 రూపాయలు. చూడండి, ఇవన్నీ కూడా 120, 130, 140, 150, ఇవన్నీ డబుల్ ఎక్సెల్స్, డబుల్ ఎక్సెల్లో రకాలు. మీరు ఇంతవరకు ఎప్పుడూ చూడని, ఇక్కడ కొంచెం లైట్ వేయలేదులేండి. చూడండి, వాళ్ళ కస్టమర్స్ గందరగోళంగా చేసి ఓపెన్ చేసి కుప్పలు కుప్పలు వేసేసారు ఇవాళంతా కూడా. మనోళ్ళు మడతేయలేక మడతేయలేక చూడండి చూడండి ఎంత స్టాక్ ఉందో, ఎంత హెవీ స్టాక్ ఉంటుందో. మీకు ఎక్కడ దొరకవండి. Number of designs, number of models. So మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడని కొత్త కొత్త డిజైన్స్ చూడండి, ఎట్లా గందరగోళం చేసి వెళ్ళిపోయారు కస్టమర్లు. అంటే నాలుగైదు గోతాలన్నీ ఓపెన్ చేసి పార్సిల్స్ వేయాల్సినవి. చూడండి, ఫుల్ లెగ్గిన్స్, మన సొంత తయారీ లెగ్గిన్స్ ఉంటాయండి. ఇంకా లెగ్గిన్స్ చూడండి పైన, మనం మొత్తం సొంత తయారీనండి లెగ్గిన్స్. చాలా వరకు టాప్స్లో కూడా మొత్తం కూడా number of designs, number of varieties. ఇవన్నీ చాలా తక్కువే మీరు చూస్తుంది. షాప్ విజిట్ చేయండి. గుంటూరు వాళ్ళ షాపు, సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. అట్లాగే చిన్నపిల్లలు కూడా ఉంటాయండి. మన జీన్స్ మీద వేసే టాప్స్, చిన్నపిల్లలు రకరకాల వెరైటీస్ ఉంటాయండి. ఓకే, జస్ట్ చూపించాను. ఇంకా చీరలు ఉంటాయండి, డైలీ వేర్ చీరలు, ఫ్యాన్సీ చీరలు. చీరలు అయితే 100 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో మంచి వెరైటీస్, మంచి మోడల్స్ అండి. ఇప్పటివరకు అనవసరంగా ఎక్కువ రేట్లు కొని మీరు బయట కనుక మోసపోయి ఉంటే ఇక్కడ నుంచి మోసపోవద్దు. సూరత్ వాళ్ళ షాప్ గుంటూరులో ఓపెన్ అయింది కాబట్టి. ఇది 3 పీస్ సెట్ అండి. ఇది ప్యాంటు, ప్యాంటుకి ఇలా వర్క్ కూడా వస్తుంది. సో బార్డర్ వర్క్ ఆల్రెడీ మీకు చూపించాను, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. సో ప్యాంట్ చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇది సూపర్ వర్క్ వస్తుంది. ఐటమ్ అయితే హైలైట్గా ఉంటుంది. మళ్ళీ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. సో ఇది 3 పీస్ సెట్ అండి. అంటే మీరు టాప్ చూసారు కదా, ప్యాంటు కూడా చూసారు కదా. సో ఇప్పుడైతే మీకు చూడండి, ప్యాంటు టాప్ చూసారు కదా. సో ఇప్పుడైతే మీకు దుప్పట్టా చూపిస్తాను. చాలా స్పెషల్ దుప్పట్టా ఉంటుంది ఈ ఐటమ్కి వచ్చేసరికి. చూడండి ఎంత స్పెషల్ దుప్పట్టా ఉంటుంది. చాలా పెద్దవి వస్తాయండి దుప్పటాస్ కూడా, చాలా పెద్ద పెద్దవి తయారు చేస్తున్నాడు వీడు. చూడండి, జరీ వస్తుంది మొత్తం కూడా, మళ్ళీ జరీ వస్తుంది, డిజిటల్ ఫ్లవర్ వస్తుంది. చాలా పెద్ద దుప్పట్టా ఉందండి ఐటమ్ వచ్చేసరికి. సో స్పెషల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ వచ్చేసరికి. సో 3 పీస్ సెట్స్ ఎలాగా చూడండి, చున్నీ అదే దుప్పట్టా. దుప్పట్టా. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, సరిగ్గా వీడియో కనపడకపోయినా అర్థం కాకపోయినా ఎవరు లేరు, నేనే చెప్తున్నాను, నేనే చూపిస్తున్నాను. సో అర్థం చేసుకోండి. కొత్త స్టాక్ కొత్త మోడల్స్ మిస్ అవ్వకూడదు. ఆన్లైన్ కానీ లేదంటే అందరికీ తెలియాలి కొత్త స్టాక్ వచ్చింది, తక్కువ ధరలో మంచి వెరైటీ వచ్చింది ఉద్దేశంతో స్పెషల్గా చేస్తున్నాను. సో ఇది వచ్చేసరికి మీకు దుప్పట్టా ఇది ఏం ప్రైస్లో అవైలబుల్ ఉందంటే M, L, XL, XXL available ఉందండి. సో సెట్ వైజ్ 799 రూపీస్ మాత్రమేనండి. ఈ స్పెషల్ ఐటమ్ మిస్ అవ్వద్దు. ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలండి, మన దగ్గర సింగిల్స్ అనేది ఉండదు, ఏదైనా సెట్ వైజ్. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ ఉంటామండి. కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం మా షాప్కి ఖచ్చితంగా రండి. సిటీ మార్కెట్లో ఉంటుంది, సూరత్ షాపు గుంటూరులో ఉంటుంది. సో మీరు చూస్తున్నారు XXL, ఇందా మీరు చూస్తున్న M to XXL, ఇప్పుడు మాత్రం ఓన్లీ XXL special ఇస్తున్నాను. చూడండి, ఇది బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఫ్రంట్ పార్ట్కి వెళ్దామా. ఫ్రంట్ పార్ట్ వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి హ్యాండ్స్ ఇట్లాను, హ్యాండ్స్ కూడా. సో చెప్పాను కదండి, ఎవ్వరూ లేరు స్టాఫ్, మీకు హ్యాండ్స్కి వర్క్ అండి. మీకోసం ఈ స్పెషల్ అప్డేట్, కొత్త వెరైటీ వచ్చింది, మిస్ అవ్వకూడదు, ప్రతి ఒక్కరు చూడాలి, కొనుక్కోవాలి, లాభం పొందాలి అన్న ఉద్దేశంతో నేను స్పెషల్గా చేస్తున్న వీడియోనండి. చూడండి, మొత్తం కూడా ఇలా XXL. So ఇది కంప్లీట్గా XXL frock అండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో XXL ఫ్రాక్లో ఇప్పుడు ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కలర్ ఒకటి, ఇది ఒక కలర్ చూపిస్తున్నాడు వీడు, ఇది బ్లాక్ అనుకుంటా అంటే, ఇదేమో అందరికీ తెలుసుగా లైట్ వైన్ కలర్ షేడ్, ఓకేనా, పర్పుల్ షేడ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఓన్లీ XXL. ఇప్పుడు చూపించిన 4 XXL available ఉందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ 489 రూపీస్ మాత్రమే. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి అప్డేట్స్ మాత్రం మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇంకా చాలా రకాల మోడల్స్ ఉంటాయి. ఇప్పుడైతే ఇంకొక మోడల్ చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇంకొకళ్ళు ఉంటే నా చేతి కింద మీకు అన్నీ కూడా ఎంత పెద్ద గేరా వస్తుంది, ఎంత పెద్ద ఫ్లేయర్ వస్తుంది అనేది చూపించేవాడిని. సో పర్వాలేదండి, నాకు అవకాశం ఉన్నంత వరకు చూపిస్తుంది. ఇది క్రష్ అండి, ఇది మొత్తం కూడా క్రష్ భలే ఉంటుంది. కలర్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్న కలర్ కాదు, ఇది డార్క్ కొంచెం గ్రీన్ లాగా ఉంది, కాకపోతే ఇలా పడుతుంది. సరే, దీంట్లో మెయిన్ పార్ట్ ఏంటంటే వర్క్. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ వర్క్ చాలా స్పెషల్గా ఉంది. ఇంకా ఇంకా కొత్త కొత్త వెరైటీస్ కావాలి కదా మీకోసం. ఇది హ్యాండ్ చూడండి, అమ్మో ఫోటో ఇలా మళ్ళీ ఫోన్ తిప్పితే సరిగా కనపడదేమో. ఇది హ్యాండ్, ఇది ఫస్ట్ హ్యాండ్, ఇది సెకండ్ హ్యాండ్. ఇంకా అయిపోలేదండి, దీనికి స్పెషల్ ఉంది. చూడండి బ్యాక్ సైడ్, దీని ఫోటో చూపిస్తాలే మీకు అర్థమైంది. ఇది హ్యాండ్కి front and back full work వస్తుంది, జబర్దస్త్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. ఇదిగోండి ఫ్రంట్ అండ్ బ్యాక్ సూపర్ ఉంటుంది. చెప్పా కదా స్టాఫ్ ఎవరు లేరు, కానీ కొత్త డిజైన్స్ మీరు మిస్ అవ్వకూడదన్న ఉద్దేశంతో ఇక నాకు ఐడియా ఉన్నంత వరకు తీయగలనంత వరకు తీసి మీకు ఇస్తున్నాను ఐటము. ఇదిగో M, L, XL, XXL available ఉందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇప్పుడు మీకు ఫోటో చూపిస్తా చూడండి, ఫోటో అర్థమవుతుందా? హ్యాండ్స్కి ఎలా వస్తుందో ఫుల్ వర్క్.
సో చాలా స్పెషల్గా ఉంటుంది. చాలా పెద్ద గేరా వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ₹849 మాత్రమే. సో ఈ అప్డేట్స్ మాత్రం మిస్ అవ్వద్దండి. అమ్ముకునే వాళ్ళు ఉంటే మరి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ డైలీ మీరు చూడాలి కదా. ఒకరోజు శారీస్ వీడియో రిలీజ్ అయింది, ఒకరోజు టాప్స్ వీడియో రిలీజ్ అయింది. మొత్తం కూడా డైలీ అప్డేట్ మీకు వస్తూ ఉంటే అప్డేట్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ మరో కలెక్షన్, నెక్స్ట్ డిజైన్ అండి. వచ్చేసాయి వచ్చేసాయి బాబోయ్, కొత్త కలెక్షన్ వచ్చేసాయి బాబోయ్. లేట్ అయితే మంచి లాభాలు పోతాయి బాబోయ్. చూడండి బాబోయ్, చూడండి మేడం, చూడండి సార్, ఎవరు చూస్తున్నారు వీడియో నాకు ఐడియా లేదు కానీ ఒక స్పెషల్ కలెక్షన్ అండి. కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ వచ్చేసి నేను చెప్పాను కదా. ఇది కూడా పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇది లాంగ్ నుంచి మీకు టాప్ చూపిస్తున్నాను, ఇట్లా వస్తుంది. ఇది అసలు ఏంటి మోడల్ అనేది, ఇది పట్టు ఫ్యాబ్రిక్ మీద ఇలా మళ్ళీ సపరేట్గా ఇలా ఇలా సపరేట్ కోటుగా ఇచ్చాడు. చూడండి, మొత్తం కూడా ఇదంతా వర్క్ ఇచ్చాడు, చాలా స్పెషల్గా ఉంది. ఇది ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కూడా మళ్ళీ రియల్ చాలా ఇచ్చాడు, బీడ్స్, మిర్రర్స్ చాలా స్పెషల్గా ఇచ్చాడు. ఐటమ్ మాత్రం అదిరిపోయిద్దండి. ఇది మాత్రం చాలా చాలా డిమాండ్. 2-3 టైమ్స్ అనుకుంటా ఆర్డర్ పెడితే ఒక్కసారి కూడా వేయలేదు. ఈరోజు మీ లక్కు నా లక్కు, ఈరోజు వేసాడు ఈ ఐటము. చాలా అంటే చాలా డిమాండ్ ఉన్నట్టే. సో మీకు అందిస్తున్నాను ఒక 669లోనండి. ఇది వచ్చేసరికి M, L, XL, XXL 4 సైజెస్లో available ఉందండి. ₹669 మాత్రమే. చాలా స్పెషల్గా ఉంటుందండి ఈ ఐటమ్, మాత్రం మిస్ అవ్వద్దు. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే దీంట్లో ఒక 50 రకాల డిజైన్స్ వచ్చినాయి. అన్నీ నేను ఒక వీడియోలో చూపించలేను కదా. జస్ట్ ఇప్పుడు మీకు ఒక 10 12 షేర్ చేస్తున్నాను. అన్నీ చూడాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి. <clears throat> మన స్టోర్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం.
సో నెక్స్ట్ మరో కలెక్షన్.
చూడండి, కలెక్షన్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది కదా. అన్ని కొత్త కలెక్షన్స్, కొత్త వెరైటీ. ఏడ పట్టుకొచ్చాడు అన్న అనుకుంటున్నారా? మీరు అడిగితే ఎందుకు తేవండి. నిన్న సిస్టర్ కామెంట్ పెట్టింది, నువ్వు డ్రెస్సులు వీడియో చేయట్లేదు బాబు అని. అమ్మా టైం లేదమ్మా, ఫుల్ బిజీగా ఉన్నావమ్మా, అర్థం చేసుకోండి. కొంతమంది కస్టమర్లు అయితే నాకు అర్థమైంది, నన్ను నువ్వు వీడియో పెట్టలేదు అంటే నువ్వు చాలా బిజీగా ఉన్నావు. సో బిజీగా ఉన్నావు అంటే ఫుల్ కస్టమర్స్ అంటే చాలా స్టాక్ వచ్చింది, స్టాక్ అయిపోతూ ఉంటుంది అని చెప్పి వచ్చేస్తున్నారు. సో ఈ ఫెస్టివల్ సీజన్లో మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. స్టాక్ గురించి ఏం డౌట్ పడద్దు, ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది. చూడండి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మస్తుంది కదా. దీనికి స్పెషల్ ఏంటంటే టాప్ మొత్తం ఫుల్ వర్క్ అండి. లాంగ్ నుంచి చూపిస్తా చూడండి, టాప్ మొత్తం కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. చాలా పెద్ద గేరాసు. మీ అందరికీ తెలుసు కదా ఆరిఫా బ్రాండ్ అంటే చాలా స్పెషల్గా ఉంటాయని. ఆరిఫా బ్రాండ్ అంటే ముందు డిజైన్స్ దొరకడమే కష్టం అండి, డిజైన్స్ దొరకటమే కష్టం. మళ్ళీ హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్, చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి M to XXL available ఉంటుందండి. మీరు మళ్ళీ నాకు నెక్ కనపడలేదు. ఐటమ్ వచ్చేసరికి M, L, XL, XXL 4 సైజెస్లో available ఉందండి ఐటమ్ వచ్చేసరికి. సో నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ ₹559 మాత్రమే. సో ఈ బ్యూటిఫుల్ కాంబినేషన్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది వంకాయ కలర్ ఇది అంటారు కదా, బ్రింజల్, కాకపోతే మరి ఫోటోలో ఫోన్లో అలా పడుతుంది. సో ఈ ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ₹559 మాత్రమే. నెక్స్ట్ మోడల్
నెక్స్ట్ మరొక స్పెషల్ కలెక్షన్ అండి. చూసారుగా ఎంత స్పెషల్గా ఉందో ఐటమ్ వచ్చేసరికి
మొత్తం మెరుస్తుంది కదా, ఫుల్ సీక్వెన్స్ వర్క్తో. ఫస్ట్ ఇది ఫ్లవర్ చూడండి లాంగ్ నుంచి,
టాప్ చాలా బాగుంది కదా, చాలా వెరైటీగా ఉంది. ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది వాళ్ళు ఫోటో పంపించినప్పుడు, షేర్ చేసినప్పుడు. ఇదైతే చాలా సెట్లు వేసినట్టు ఐడియా ఉంది, మరి పంపించాడు లేదు తెలియదు, ఎందుకంటే ఈ స్టాక్ దొరకడమే కష్టం కదా. సో ఇది ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చాడు. సో ఇది ఏం సైజెస్లో అవైలబుల్ ఉంది, ఏం ప్రైస్ అవైలబుల్ ఉంది, ఒకసారి ఫుల్ లాంగ్ ఇట్లా చూద్దాం. అదే నేను ఓపెన్ చేసి అంతా చూపిస్తే బాగుండేది, కానీ మీరు నాకు మళ్ళీ సరే కనపడలేదు అనొద్దు. నాకు అవకాశం ఉన్నంత వరకు చేస్తున్నాను, ఎవరు నాకు సపోర్ట్ లేరు ఇవాళ, కొంచెం స్టాఫ్ అందరూ లీవ్లో ఉన్నారు. సో ఇది వచ్చేసరికి కాస్ట్ అండి 559 రూపీస్ పడుతుందండి. సో ఎం అవైలబుల్ ఉంది, ఎల్ అవైలబుల్ ఉంది, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. 4 సైజెస్ అవైలబుల్ ఉందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి M to XXL available ఉంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మీరు డైలీ చూడాలనుకుంటే మాత్రం మన స్టోర్ విజిట్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. కానీ చాలా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి కావాలంటే మాత్రం, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది ఇది. సో డైలీ అప్డేట్స్ వస్తాయి. 559 రూపీస్ మాత్రమే ఈ ఐటమ్. నెక్స్ట్ మోడల్
అప్డేట్ అండి. ఇదైతే ఎవర్ గ్రీన్ అనమాట, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇది బార్డర్ అండి, ఇదంతా కూడా బార్డర్. బార్డర్ చాలా పెద్ద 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 ఫ్లేయర్స్ వస్తాయి, అంటే చాలా గేరాసు పెద్ద పెద్దవి వస్తాయి అన్నమాట. సో ఇదంతా డిజైన్. ఫ్రంట్ పార్ట్ చూద్దామా. ఇది మన రెగ్యులర్ డిజైనేనండి, కాకపోతే స్పెషల్ ఏంటంటే దీంట్లో డబల్ ఎక్స్ఎల్లో వచ్చింది ఈసారి, అదే స్పెషల్. సో ఎప్పుడు ఎక్స్ఎల్లో వస్తాయి కదా, ఈసారి డబల్ ఎక్స్ఎల్లో వచ్చింది. చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి రీసెలర్స్, మీకోసం సరికొత్త డిజైన్లు, సరికొత్త మోడల్స్ వచ్చేసినాయి. దీంట్లో కలర్ చార్ట్ చూద్దాం. దీంట్లో కలర్స్ వస్తాయి, ఇది కలర్స్ వస్తాయి. కలర్స్ వైన్ కలరు, ఇది లైట్ బేబీ పింక్ కలరు చూస్తున్నారు కదా. ఇది వచ్చేసరికి కంప్లీట్గా నాలుగు, ఇలా నాలుగు కూడా అన్ని డబల్ ఎక్స్లోనే అవైలబుల్ ఉంటాయి. 519 మీరు చూస్తున్నారు. ఈ ఐటమ్ వచ్చేసరికి 519 రూపాయలు మాత్రమే. సో ఎక్కడెక్కడ అనవసరంగా కొని మోసపోవద్దండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చేయండి, అన్ని అనుకూలమైన ధరలో దొరికేస్తాయి మీకు. సో ఇవే కాదండి, మన దగ్గర చీరలు దొరుకుతాయి, లంగావోని. మరొక ఇది సైడ్ కట్లో చూపిస్తున్నానండి ఐటమ్ వచ్చేసరికి. ఫస్ట్ ఇటుపక్క వర్క్ చూడండి, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ ఒరిజినల్ కాటన్ వచ్చేసరికి. సో లాంగ్ నుంచి చూద్దాం ఒకసారి, చాలా స్పెషల్గా ఉంది. దీనికి ఏదన్నా చున్నీ సెటప్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు అమ్మేటప్పుడు కూడా చెప్పండి, మా దీనికి మంచి చున్నీ వేసుకోమ్మా సూపర్ ఉంటుంది. అలా అమ్మే వాళ్ళకి చెప్తే చక్కగా అట్రాక్ట్ అవుతారు, మీ మాటలే కొంటారు. టాప్ వాళ్ళ ముందు పడేసి కావాలా వద్దా, నచ్చిందా లేదా అంటే ఏం తీసుకుంటారు. చూడండి ఐటమ్ చాలా బాగుంది కదా. ఇదైతే సూపర్ ఐటమ్ అండి. జస్ట్ 369 రూపీస్ పడుతుందండి ఐటమ్ వచ్చేసరికి. తెలుసుగా మీకు ఆరిఫా బ్రాండ్ అంటే చాలా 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 హెవీ ఉంటుంది బయట. సో మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ప్రైస్లో. M2.
మాత్రం కొంచెం ఫాస్ట్గా, ఇప్పుడు నేను చూపించే ఏ డిజైన్ అయినా సరే కొంచెం ఫాస్ట్గా కావాలనుకుంటే కొంచెం ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది ఐటమ్ మాత్రం. సో అప్పుడే అయిపోయిందని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ఇంతకుముందు మీరు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఐడియా ఉంటుంది, ఏంటన్నా అప్పుడే అయిపోయిందా ఈ డిజైన్స్ అంటారు. ఇవి అప్పుడే అయిపోతాయండి, షాప్కి వచ్చిన వాళ్ళకే దొరకవు. ఆన్లైన్లో ఏంటంటే సో కొంతమంది కస్టమర్స్కైనా అందిద్దాం ఉన్న ఉద్దేశంతో, ఎందుకంటే షాప్ విజిట్ చేసే వాళ్ళకి ఇవ్వడమే కష్టం. ఇది mirror work, real mirror work super ఉంది. నెక్ వర్క్ చాలా స్పెషల్ ఉంది. దీనికి దుప్పట్టా ఉందమ్మా, కింద ఉంది చూడు చున్నీ. దీనికి స్పెషల్ ఏంటంటే దుప్పట్టా చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా అలాంటి రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. పెద్ద దుప్పట్టా, స్పెషల్ దుప్పట్టా ఉంది అని దీనికి చూడండి, ఎంత స్పెషల్ దుప్పట్టాను, ఎంత పెద్ద దుప్పట్టాను చూస్తున్నారుగా. స్పెషల్ దుప్పట్టా అనమాట ఈ టాప్కి. చూడండి ఎంత పెద్దగా ఉందో. సో సూపర్గా ఉంటుందండి దుప్పట్టా మాత్రం, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. దుప్పట్టా వదిలిపెట్టుకోవటం ఏంది, నేనేం చెప్తున్నాను అర్థం కావట్లే. నేను ఒక్కరిని వీడియో తీసేసరికి అసలు ఏం చెప్తున్నా నాకే అర్థం కావట్లే. చూడండి ఈ టాప్ వచ్చేసరికి టాపు దుప్పట్టా అనమాట, చాలా బాగుంటుంది, అసలు వదిలిపెట్టద్దు రీసెలర్స్. 849 రూపీస్ అండి. చాలా ఫాస్ట్ సేలింగ్, చాలా సూపర్గా ఉంటుంది. M, L, XL, XXL. So 849 rupees పడుతుందండి. M to XXL available ఉంది. సో ఈరోజు వీడియోలు అన్నీ కూడా అద్భుతాలే. నేను చూపిస్తున్నాను కదా, అది కూడా ఏంది నేను కనపడలేదు అనుకుంటున్నారా? ఈ పూట కనపడంలేండి. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ వర్క్, మొత్తం టాపు, ఇది దుప్పట్టా. మళ్ళీ దీనికి స్పెషల్ దుప్పట్టా ఇచ్చాడు. ముందు టాప్ చూద్దాం. ఇది టాప్ అనుకోండి, చూస్తున్నారు కదా, ఇదిగో ఇది దుప్పట్టా. ఓకేనా, మళ్ళీ చూపిస్తాను. ఇది టాప్ అనుకోండి, ఎందుకంటే సేమ్ కలర్ ఉంది కదా, కనపడరు. దుప్పట్టా ఓకేనా, ఇప్పుడు కనపడిందా? సో స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం సైజులో అవైలబుల్ ఉంది, ఏం బండిల్ అవైలబుల్ ఉంది ఒకసారి చూపిస్తాను మీకు. 419 రూపాయలు పడుతుందండి. అన్ని ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉంది. ఇదొక కలరు, ఇదొక కలరు. కలర్స్ గురించి ఏం టెన్షన్ వద్దులే, అన్ని మంచి కలర్సే, సూపర్గా ఉంటాయి. ఇవన్నీ సూపర్ హిట్ కలర్సేలే. కేవలం 400 మరొక సూపర్ కలెక్షన్. అస్సలు చెప్పలేకపోతున్నామండి స్టాఫ్కి. కొత్త పార్సిల్ వచ్చినాయి, పార్సిల్ ఓపెన్ చేసి కొన్ని ఎక్కించారు, మళ్ళీ కూర్చుని. అదేలేండి, వాళ్ళు పొద్దునుంచి చూపించి చూపించి అల్లాడిపోతున్నారు వాళ్ళు కూడా. చూడండి, ఇదేదో స్పెషల్గా లేస్ వర్క్ లాగా వచ్చింది, కొంచెం డిఫరెంట్ అనిపించింది కాన్సెప్ట్. వెస్ట్రన్లో ఒక సరికొత్త కాన్సెప్ట్ మళ్ళీ ఇది. ఇది మెటీరియల్ కూడా జార్జెట్ మీద మళ్ళీ క్రష్ ఉందండి, కొంచెం డిఫరెంట్ లుక్ ఉంది. సో ఇట్లాంటి ఫ్యాన్సీ వాటికే మంచి డిమాండ్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో మళ్ళీ ఒకసారి ఇది ఫ్రంట్ ఇటువైపు ఇటువైపు ఉంది, ఇది వచ్చేసి టూ సైడ్ ఉంది.
ఇట్లా టూ సైడ్ ఉంది, స్పెషల్గా ఉంది. ఫ్రంట్ పార్ట్ కూడా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చేసింది ఐటమ్ వచ్చేసరికి. సరే, ఇటు ఒకసారి అది మనం సైజెస్ చూద్దాము. M, L, XL, XXL అండి. వావ్, ఇది సూపర్, చాలా చాలా తక్కువ ప్రైస్ ఉంది. వెస్ట్రన్ లుక్లో 619 రూపీస్ మాత్రమే. ఇలాంటి కొనాలంటే కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అంటారు కదా, ఇలాంటి చేయాలంటే తయారు చేయించుకోవాలంటే 1599, 1499 పడింది. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మాత్రం సూపర్గా ఉంది. ఫస్ట్ ఇది ఇట్లా ఈ డిజైన్, నెక్స్ట్ గ్యాప్, నెక్స్ట్ ఈ design, next work, next work, front part real mirror work అద్దరగొట్టాడు. ఓహ్, ఇది మళ్ళీ ఇట్లా నెక్ వర్క్ కూడా స్పెషల్గా ఇచ్చాడు. సూపర్గా ఉందండి టాప్ మాత్రం. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ కాటన్ టైప్లో ఇచ్చేసాడు ఐటమ్ వచ్చేసరికి. ఒక లాంగ్ పార్ట్ చూద్దాము. లాంగ్ లుక్, ఇట్లా లాంగ్ లుక్, ఇప్పుడు దగ్గర లుక్ అన్నీ చూసేసారులేండి, నాకు అర్థమవుతుందిలే, నాకు ఓపిక లేదు. ఇంక రెండు డిజైన్స్ ఇచ్చి క్లోజ్ చేస్తాను. సో ఇది వచ్చేసి 529, జస్ట్ 529 రూపాయలు. M, L, XL, XXL available ఉందండి. మంచి బ్యూటిఫుల్ టాప్ కలెక్షన్ అండి. ఇది చూడండి, డిజైన్ మాత్రం ఇది మామూలుగా ఉండదు, చాలా చాలా ట్రెండీ డిజైను. మళ్ళీ సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇట్లా ఏదో థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్ మాత్రం. ఇది నడుముకి బెల్ట్, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ వర్క్ ఉంటుందండి. ఇది వచ్చేసి మొత్తం కూడా చాలా స్పెషల్గా ఇది టోటల్గా ఇదనమాట టాప్ లుక్. ఓకేనా, టాప్ లుక్ ఇది చూస్తున్నారు కదా, చాలా ట్రెండీగా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో జస్ట్ 359 రూపాయలు మాత్రమేనండి. M to XXL, M, L, XL, XXL available ఉంటుంది. జస్ట్ 359 రూపీస్ మాత్రమే. కొంచెం ఫాస్ట్గా చేసుకోండి, ఐటమ్ చాలా తక్కువ వచ్చింది, మళ్ళీ తొందరగా అయిపోద్ది, మళ్ళీ అప్పుడే అయిపోయింది అని అనుకోవద్దు మీరు. ఓకేనా, షాప్ కూడా విజిట్ చేయండి, ఎందుకంటే ఈ డిజైన్స్ అయిపోయినా షాప్కి వచ్చిన వాళ్ళకి వేరే డిజైన్స్ చాలా దొరుకుతాయి. ఎందుకంటే నేను అన్ని వీడియోలో చూపించట్లేదు కదా. ఇందా మీరు చూసారు కదా ఒక డిజైన్, దాంట్లో ఇది రెండో డిజైన్, ఫుల్ లైన్ మొత్తం వర్క్, మళ్ళీ సీక్వెన్స్ వర్క్ స్పెషల్గా. ఇది బెల్ట్, real mirror belt, front part high collar నెక్తో front part మొత్తం కూడా లేటెస్ట్ అప్డేట్స్ అండి. టోటల్ టాప్ లుక్ చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి. కలర్స్ ఇచ్చాడు, కలర్స్ చూద్దాం. Wine colour, light purple colour, light fancy colour. So ఇది కూడా జస్ట్ 359 రూపీస్ మాత్రమేనండి. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే ఇదేనండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ దొరుకుతాయి మీకు కన్ఫామ్గా. సో ఇంకా మన షాప్ ఎక్కడ ఉంది, కొత్త వాళ్ళకి మరి రావాలనుకుంటే Surat Bombay discount store, Surat వాళ్ళ shop, Guntur city market, shop number 101, 102, 103, 104.